దేశవ్యాప్తంగా అనేక అక్రమ కేసులు మోపబడి జైళ్లలో మగ్గుతున్న ఆదివాసీ ప్రజాస్వామికవాదులు, ఉద్యమకారులను విడుదల చేయాలని కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు దుడ్డు ప్రభాకర్ను విడుదల చేయాలని కుల నిర్మూలన పోరాట సమితి ఆధ్వర్యంలో KNPS రాష్ట్ర సహాయ కార్యదర్శి దుడ్డు వెంకట్రావు, KNPS రాష్ట్ర ఉపాధ్యక్షులు మిస్కా కృష్ణయ్య మరియు KNPS రాష్ట్ర కోశాధికారి కావలి బాలయ్యల అధ్యక్షతన ఒంగోలులోని అంబేద్కర్ భవన్ నందు రాష్ట్ర సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా జస్టిస్ బి చంద్రశేఖర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలో పీడిత కులాల ప్రజల కోసం గొంతు విప్పుతున్న ఉద్యమకారులను, ప్రజాస్వామికవాదులను అక్రమంగా అరెస్టులు చేయటం రాజ్యాంగం ప్రసాదించిన హక్కులకు భంగం కలిగించటమేనని, ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు, మాట్లాడే హక్కు, జీవించే హక్కు రాజ్యాంగంలో పొందుపరిస్తే వాటిని కాలరాసే హక్కు ఎవరికీ లేదన్నారు. ప్రభుత్వాల మీద తమ అసంతృప్తిని వ్యక్తపరిచే హక్కు ప్రజలకుందని అన్నారు. ఉమ్మడి హైకోర్టు మాజీ additional advocate general A Satyaprasad గారు మాట్లాడుతూ రాజ్యాంగబద్ధంగా ఉన్న వ్యవస్థలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని, తప్పుదారి పట్టిస్తున్న వ్యవస్థలను ప్రశ్నించే గొంతులపై ప్రయోగించడం తగదన్నారు. కుల నిర్మూలన ఎజెండాతో ప్రజల్లో ఉండి పనిచేస్తున్న దుడ్డు ప్రభాకర్పై ఉపా కేసు ప్రయోగించి బెయిల్ రాకుండా 2 సంవత్సరాల నుంచి జైళ్లలో మగ్గించడం, బెయిల్ను నిరాకరించడం బాధాకరమని అన్నారు. ఈ రాష్ట్ర సదస్సులో డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, వీక్షణం ఎడిటర్ ఎన్ వేణుగోపాల్, మాజీ ఉమ్మడి high court assistant advocate general A Satyaprasad, high court senior న్యాయవాది వైకే, హైకోర్టు న్యాయవాది Jai Bhimarao, V Chittibabu, M Brahmam, Macherla Mohan Rao, Chittipati Venkateswarlu, J Koti, Arasavelli Krishna, Chavali Sudhakar, D Chandrasekhar, KNPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె కృష్ణ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క దళిత వాడ మీద ఏ చిన్న దాడి జరిగినా, ఒక్క ఆదివాసీ మహిళ మీద ఏ ఫారెస్ట్ అధికారులు మరొకరు దౌర్జన్యం చేసినా కూడా వెంటనే వందల మంది అక్కడి దగ్గర చేరుకొని ఇట్లా అన్యాయం చేస్తున్నారు అని మనం ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. ప్రతిఘటన అవసరం. ప్రతిఘటన లేకుండా, ఉద్యమాలు లేకుండా, పోరాటాలు లేకుండా, ప్రజల ఐక్యత లేకుండా మనం ఏమీ సాధించలేము. దీన్ని మాట గుర్తుపెట్టుకోవాలి. అదే ప్రజలందరూ కనుక ఐకమత్యంగా ఉంటే పరిస్థితి చాలా భిన్నంగా ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు ఒక ప్రజాస్వామ్యం కోసం, ప్రజాస్వామ్య హక్కుల కోసం, దళిత హక్కుల కోసం ఏదైతే దుడ్డు ప్రభాకర్ తన పోరాటాన్ని మొదలుపెట్టాడో, కాలం చెడులో ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడు 1995లో తన పోరాటాన్ని ప్రారంభం చేశాడు. దళితుల మీద జరుగుతున్న దాడిని ఖండిస్తూ నేరస్తులు శిక్షించాలని చెప్పేసి పోరాటం మొదలుపెట్టాడు. ఆయన చెప్పింది అన్యాయమా? ఆయన చెప్పింది న్యాయమా? ఏంటది? ఒక సమాజంలో న్యాయం జరగాలని చెప్పేసి, కుల వివక్షత జరగద్దు అని చెప్పేసి, కులం పేరుతో దాడులు జరగద్దు అని చెప్పేసి, కొందరు తక్కువ కొందరు ఎక్కువ చేసి చూడటం తప్పు సమాజంలో అని చెప్పేసి సమానత్వం కోసం ఆయన పోరాటం చేశాడు. తన పోరాటాన్ని కంటిన్యూ చేశాడు. ఆయన ఎక్కడ దళితుల మీద దాడి జరిగినా అక్కడికి వెళ్ళి మాట్లాడాడు. చుండూరుకి వెళ్ళి మొదలు పెట్టుకుంటే అనేక సంఘటనలు, కారం చెడు, మరొకటి మరొకటి ఇలా ఉద్యమాలు చేస్తూ ఉంటే ఆయన అరెస్ట్ చేయడం, జైల్లో పెట్టడం. మళ్ళీ మొన్న కూడా 2023 సంవత్సరంలో ఆయనని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఇక్కడ బెయిల్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్తే ఛత్తీస్గఢ్లో మరొక చోట కేసులు పెట్టేసి ఆయన జైల్లో ఉంచడం అనేది జరిగింది. ఒక దుర్మార్గమైన చట్టం, బెయిల్ దొరకడానికి వీల్లేనటువంటి ప్రొవిజన్స్ ఆ చట్టంలో పలు ఉన్నాయి. అంటే ప్రభుత్వం ఒప్పుకుంటే కానీ బెయిల్ వచ్చే పరిస్థితి లేదు. లేదా దాన్ని కూలంకషంగా చర్చించి ఇందులో ఏమాత్రం ఈ కేసులో బలం లేదని కోర్టు ఒక నిర్ణయానికి వస్తే తప్పించి బెయిల్ వచ్చే అవకాశం లేదు. అటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టాల లోపల ఇవాళ ఆయన జైలు లోపల ఉంచుతున్నారు. మరి వాస్తవంగా ఎవరిని జైల్లో పెట్టాలా? ఏ పాలకులైతే ప్రజలకు మేము సమస్యలు పరిష్కారం చేస్తామని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చినారో, ప్రజల్ని మోసం చేస్తున్నారో, తమ వాగ్దానాలు ఏవి నెరవేరుస్తలేరో వాళ్ళు నేరస్తులా? ప్రజల హక్కులు కాపాడాలని వాళ్ళు నేరస్తులా? ఇవాళ Bjp మోడీ గారు భారత ప్రధాని చెప్పారు, విదేశాల్లో 60 లక్షల కోట్ల బ్లాక్ మనీ ఉంది, నేను ప్రధానమంత్రి అయితే బ్లాక్ మనీ బయటకు తీసుకొస్తా, ఒక్కొక్క కుటుంబానికి 15,000 చొప్పున వస్తాయి, 2 కోట్ల సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తా, ప్రజల జీవన పరిస్థితులు.
ఎందుకంటే ఇవాళ కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఒక యాక్టివ్ కార్యకర్తగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో తిరిగి అణగారిన వర్గాలు ఒక చైతన్యాన్ని నింపిన దుడ్డు ప్రభాకర్ గారిని అక్రమంగా అన్యాయంగా నెలల పర్యంతం వారు జైళ్ళలో నిర్బంధించడాన్ని ఖండించాలి. ఈ సందర్భంగా ఇక్కడ ఒక సంఘీభావ సభ జరగడం అనేది చాలా న్యాయమైనది. ఈ సభలో పాల్గొనాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా దుడ్డు ప్రభాకర్ గారే కాదు, మనము ఆ విషయాలు తెలుసుకునే కొద్దీ నిజంగా ఈ దేశంలో ఇంత నిర్బంధం కొనసాగుతూ ఉందా అని మనకు ఆశ్చర్యం వేస్తుంది. అనేక మంది ఆదివాసీ నాయకులు, పౌర హక్కుల సంఘాల నాయకులు, అంతేకాకుండా ప్రజాస్వామిక వాదులు చాలామంది ఇవాళ తీవ్రంగా వారికి కొంతమందికి అయితే వారికి ఏమాత్రం కూడా దేంట్లో కూడా వైలెన్స్లోనే వాళ్ళకి ప్రమేయం లేదు, అయినా సరే వాళ్ళందరూ తీసుకొని పోయి జైళ్ళలో నిర్బంధిస్తూ ఉన్నారు. కొంతమందిని నిజంగా వారి చావుకు కారణమవుతా ఉంది ప్రభుత్వం. మరొకసారి జిఎన్ సాయిబాబా ఒక్కసారి గుర్తు చేసుకుంటే, సాయిబాబా గారు మన మాదిరి సకలాంగుడు కాదు, అయినా సరే ఆయన అక్రమంగా నిర్బంధించి ఆయన ఆరోగ్యాన్ని నాశనం చేసేంత వరకు ఈ ప్రభుత్వం వదిలిపెట్టారు. ప్రొఫెసర్ వరవరరావు గారు ఈనాటికి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ నిర్బంధాన్ని ఎదుర్కొంటానే ఉన్నారు. దేశవ్యాప్తంగా అనేక మంది పౌర హక్కుల సంఘ నాయకులు, ఆదివాసీ సంఘాల నాయకులు, మన దళిత సంఘాల నాయకులు, అదేవిధంగా మావోయిస్ట్ నాయకులు, వారందరినీ కూడా ఇవాళ అక్రమంగా నిర్బంధిస్తూ ఉన్నారు. ఈ నిర్బంధాన్ని ముక్త కంఠంతో ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని చెప్పి కోరుతా ఉన్నారు. ఎందుకంటే కొంతమంది తెలిసి తెలియక అనుకుంటా ఉన్నారు, వారు నక్సలైట్లు కదా, వాళ్ళు ఆయుధాలు పట్టుకుని అడవులు పోయారు కదా, వాళ్ళ మీద ప్రభుత్వం చేస్తూ ఉంది, మన జోలికి రాలేదు కదా అనుకుంటా ఉన్నారు. చాలా తప్పుగా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రభుత్వం దగ్గర నక్సలైట్స్ సమాచారం ఉంది. అర్బన్ నక్సల్స్ పేరుతో ఎవరైతే ప్రజాతంత్రవాదులుగా ఉన్నారో, ఎవరైతే ఈ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటానికి మనం సమాయత్తమవుతా ఉన్నామో అలాంటి వాళ్ళ చిట్టా కూడా వారి దగ్గర ఉంది. కాబట్టి ఏమంటే ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవస్థలన్నీ కూడా తమ గుప్పెట్లో పెట్టుకొని ఈరోజు ఏ ప్రజాతంత్ర వ్యవస్థ కూడా ఇవాళ వారికి దూరంగా లేదు, అన్నీ కూడా వాళ్ళ గుప్పెట్లో ఉన్నాయి. ఎవరి మీద కావాలంటే కేసులు పెట్టగలరు, ఎవరిని కావాలంటే వాళ్ళ జైలుకు పంపగలరు, ఎవరు కావాలంటే వాళ్ళపైన శిక్షలు వేయించగలరు. చివరికి వారు ఏ స్థాయికి ఎదిగారంటే జ్యుడిషియరీని కూడా ఇవాళ బ్లాక్మెయిల్ చేస్తారు, ప్రభావితం చేస్తూ ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏనాడు లేనంత ప్రమాదం ఇవాళ భారతదేశంలో ఉంది. అవసరమైతే మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే మనకి ఇచ్చిపోయాడో ఆ రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు మార్చడానికి సిద్ధమవుతా ఉన్నారు. మన 2024 పార్లమెంట్ ఎన్నికల్లో పొరపాటున వారు కోరినట్లుగా 400 సీట్లు వచ్చి ఉంటే ఇవాళ ఈ లౌకిక రాజ్యాంగం మనకు ఉండేది కాదు. కాబట్టి మిగతా విషయాల్లో మనకి ఎవరికి ఎన్ని భేదాభిప్రాయాలు ఉన్నా నేను ఒకటి మాత్రం సగర్వంగా చెప్తా, భారతదేశంలో ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, ఇంత భిన్న సాంప్రదాయాలు ఉన్న దేశంలో 146 కోట్ల జనాభా మనం అందరం కూడా కలిసిమెలిసి ఉన్నామంటే దానికి ప్రధానమైన కారణం మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే. ఆయన ప్రసాదించిన లౌకిక రాజ్యాంగం వల్లనే ఇవాళ ఇన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఇన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఈ దేశం కలిసిమెలిసి ఉంది.
2019లో 6 సంవత్సరాల కింద ఛత్తీస్గఢ్లో ఒక ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్లో 6 మావోయిస్టులు మరణించారు. ఆ మావోయిస్టులు మరణించిన తర్వాత నిజంగా ఎన్కౌంటర్ జరిగిందో లేదో మనకు తెలియదు, పట్టుకొని కాల్చేశారో తెలియదు. ఎన్కౌంటర్ అని పోలీసులు ప్రకటించారు. ఎన్కౌంటర్ ఘటనా స్థలిలో ఒక డైరీ దొరికింది. ఆ డైరీ రామకృష్ణది అని గుర్తించాము. ఆ డైరీలో కొన్ని పేర్లున్నాయి అని ఒక కేసు పెట్టారు. డైరీలో పేర్లుంటే ఇంకెవరో నా పేరు డైరీలో రాసుకుంటే నేనెట్లా నేరస్తుని అవుతాను, నేనెట్లా భాగస్వామిని అవుతాను? చాలా చాలా మామూలు తర్కం ఇది. పోనీ డైరీ ఉందా లేదా కూడా తెలియదు, డైరీ ఎవరిదో తెలియదు. రామకృష్ణ డైరీ అని ఒక కేసు ప్రారంభమైంది 2019లో తిరియా అనే ఒక గ్రామంలో జరిగిన ఎన్కౌంటర్. 2021లో ఆ కేసును నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ NIA తీసుకుంది. NIA అనేది మీలో చరిత్ర చదువుకున్న వాళ్లకు హిట్లర్ పాలనా కాలంలో గెస్టపో అని ఒక ప్రత్యేక పోలీసు బలగాన్ని తయారు చేశాడు. ఆ ప్రత్యేక పోలీసు బలగం పని అబద్ధాలు సృష్టించడము, హింసాకాండలు జరపడము, అక్రమంగా నిర్బంధించడము, హత్యలు చేయడము, అది మాత్రమే దాని ఏకైక కర్తవ్యం. అటువంటి గెస్టపోను ఇవాళ భారతదేశంలో ఎన్ఐఏ పేరు మీద అమిత్ షా, నరేంద్ర మోడీ నడుపుతూ ఉన్నారు. ఎన్ఐఏ కేసు ఎప్పుడు తీసుకోవాలి అంటే దానికో చట్టం ఉంది. ఆ చట్టం కూడా కాంగ్రెస్ తయారు చేసిన చట్టమే, 2008 నాటి చట్టమే. కానీ చట్ట ప్రకారం ఏదైనా నేరం భిన్న రాష్ట్రాలకు సంబంధించినదై ఉంటే ఆ భిన్న రాష్ట్రాలలో భిన్నమైన పోలీసు బలగాలు ఉంటాయి కాబట్టి, పోలీసు పరిధులు ఉంటాయి కాబట్టి అందరికీ వర్తింపజేసే అఖిల భారత దర్యాప్తు సంస్థగా దీన్ని ఏర్పాటు చేస్తున్నాము అని ఎన్ఐఏని ఏర్పాటు చేశారు. నిజానికి ఇక్కడ నేరం జరిగిందా? ఎన్కౌంటర్ జరిగింది. వాళ్ళు ఏ నేరం చేయలేదు, ఒక ప్రత్యేకమైన నేరం ఎక్కడా చూపెట్టలేదు, వాళ్ళ మీద ఛార్జ్ షీట్లో కూడా నేరం లేదు. నేరం చేయడానికి పోబోతున్నారు అని తప్ప నేరం లేదు. నేరం అంటే మీలో చాలామందికి తెలుసు, ఒక ఘటన, ఒక చర్య, ఒక ప్రాణ నష్టం, ఒక ఆస్తి నష్టం, ఇవి నేరాలు. ఇక్కడ ఏ నేరము జరగలేదు. ఒక డైరీ దొరికింది, డైరీలో కొన్ని పేర్లు ఉన్నాయి, పేర్లు ఉండడమే నేరం అయిపోయింది. అది కూడా భిన్న రాష్ట్రాలకు చెందిన నేరం అయిపోయిందని ఎన్ఐఏ తీసుకుంది. 21లో ఎన్ఐఏ తీసుకుని 22లో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఇళ్ల మీద దాడులు చేసింది, ఒక ఇద్దరిని ముగ్గురిని అరెస్ట్ చేసింది. మళ్ళీ 2023లో మళ్ళీ కొన్ని ఇళ్ల మీద దాడులు చేసింది, మళ్ళీ కొందరిని అరెస్ట్ చేసింది. అట్లా ఈ కేసులో దుడ్డు ప్రభాకర్, ఆలకూరపాడుకు చెందిన కందుల శిరీష, హైదరాబాదుకు చెందిన బెల్లాల పద్మ, హైదరాబాదుకు చెందిన డొంగరి దేవేంద్ర, హైదరాబాదుకు చెందిన చుక్క శిల్ప, ఇట్లా చాలామంది ఉన్నారు. ఇవాళ మనం ఇక్కడ ఒంగోలుకు చెందినవాడు కాబట్టి, కుల నిర్మూలన సమితి పోరాట సమితి అధ్యక్షుడు కాబట్టి, ఒంగోలులోనే ఆయన కుటుంబం అంతా ఉంది కాబట్టి మనం ఇవాళ దుడ్డు ప్రభాకర్ గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ ఇప్పుడు నేను చెప్పిన పేర్లందరూ 2 సంవత్సరాల నుంచి, అందులో డొంగరి దేవేంద్ర, చుక్క శిల్ప 3 సంవత్సరాల నుంచి జైళ్లలో ఉన్నారు ఈ కేసులో నిందితులుగా. ఏమిటి ఈ కేసు, ఎందువల్ల ఈ కేసు పెట్టారు? ఈ కేసు ఇంతకు ముందే చెప్పినట్టుగా యుఏపిఏ అనే ఒక చట్టం కింద పెట్టారు. సత్యప్రసాద్ గారు యుఏపిఏ కేసులు అనేకం వాదించారు, దాని గురించి చెప్పారు, దాని గురించి మరికొంత చెప్పవలసింది కూడా ఉంది. అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ అని దాని పేరు, చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధ చట్టం. చట్ట వ్యతిరేక కార్యకలాపం అంటే ఏమిటి? ఇది ఏ చట్టంలోనైనా నిర్దిష్టంగా నేరం ఏమిటి అని నిర్వచించాలి. ఆ నేరం దీనిలో పరిధిలోకి వస్తుందా లేదా, ఈ మనిషి ఆ నేరం చేశాడా లేదా చెప్పాలి. ఈ అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్లో సెక్షన్ 2లో ప్రతి మాటకు నిర్వచనాలు ఉంటాయి.
అన్లాఫుల్ యాక్టివిటీ, చట్ట వ్యతిరేక కార్యకలాపం అంటే ఏమిటి అని నిర్వచనం ఉంది. ఆ నిర్వచనం ఒక్కసారి మీకు వివరిస్తాను.
దుడ్డు రణధీర్, స్వాతి, స్వేచ్ఛ అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మనకి సంఘీభావం తెలపడానికి వివిధ పార్టీల నుంచి కూడా సందేశాలు పంపుతూ ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ సైదా గారిని వచ్చి ఒక 5 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా రాష్ట్రం మొత్తం పర్యటించి సమాజాన్ని జాగృతం చేసినటువంటి ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక ఉద్యమకారుడిగా కారంచేడు, నీరుకొండ లాంటి ఘటనలను, అలాగే చీమకుర్తిలో జరిగినటువంటి దళిత మహిళల అత్యాచారాన్ని ఖండించి మరి పెద్ద ఎత్తున ఉద్యమం చేసినటువంటి నాయకుడు ప్రభాకర్ గారిని ఏ విధంగా గత 2 సంవత్సరాల క్రితం 2022లో మరి ఆయన్ని అరెస్ట్ చేసి ఇప్పటికీ ఆయన జైల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి. మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా ఇంకా బ్రిటిష్ వాడి యొక్క అడుగుజాడలోనే మనం నడుస్తామని చెప్పి అనిపిస్తూ ఉంది. తెల్లదొరల పాలన పోయి ఈ నల్లదొరల పాలనలో ఏ విధంగా ఈ చట్టాలు చట్టుబండలు అవుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. డబ్బున్నవాడికే చట్టం చుట్టంగా మారిపోయేటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. ఈ సామాజిక వర్గాలు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఉన్నారో ఈ దేశ స్వాతంత్రం కోసం ఉద్యమం చేసినటువంటి ఈ వర్గాల్ని ఈరోజు దేశభక్తి పేరుతోటి దేశద్రోహానికి పాల్పడుతున్నటువంటి Bjp, ఆర్ఎస్ఎస్ విధానాలని ఈరోజు ప్రత్యక్షంగా ఈ దేశం అనుభవిస్తూ ఉంది. 142 కోట్ల మంది భారతీయులు ఈరోజు Bjp ప్రకటించినటువంటి అప్రకటిత ఎమర్జెన్సీ వల్ల ఈరోజు మరి కోట్లాది మంది ఈరోజు జైల్లో ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు అడవి తల్లి బిడ్డలు ఏ విధంగా మరి ఇబ్బందులు పడుతూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా మనం చూస్తే మణిపూరి మారణ హోమం మనం చూసాం. గత 2 సంవత్సరాలుగా మణిపూర్ మారణ హోమం రగిలిపోతూ ఉంటే దాన్ని అక్కడికి వెళ్ళి పరామర్శించలేని దౌర్భాగ్య ప్రధానమంత్రి మనం చూసాం మోడీ గారు, అమిత్ షా, ఈ ఆర్ఎస్ఎస్ నాయకులు మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రజల హక్కుల కోసం పోరాడేటువంటి వాళ్ళని, ప్రజల సమస్యల మీద ఉద్యమించేటటువంటి నాయకుల్ని ఈరోజు జైల్లో పెట్టి ఏ విధంగా మగ్గిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి ఏ విధంగా మరి సంవత్సరాల పాటు జైల్లో మగ్గుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. దాదాపు 45,000 మంది పైగా ఈరోజు జైల్లో మరి బెయిల్ లేక ఉన్నటువంటి పరిస్థితి. 76% మంది ఎలాంటి మరి నేరారోపణ కాకుండానే ఇంకా జైల్లో మగ్గుతున్నారంటే ఏమనాలి మనం? ఇంతకంటే దుర్మార్గం ఉందా? మరి డబ్బున్నోడికి ఈరోజు వెంటనే బెయిల్ వచ్చే పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో మరి కొంతమంది ప్రజాస్వామ్యవాదులకి, మానవ హక్కుల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకి బెయిల్ వస్తున్నాయని చెప్పి ఇతర రాష్ట్రాల్లో, Bjp పాలిత ప్రాంతాల్లో మరి కేసులు నమోదు చేసి ఏ విధంగా ఇబ్బందులు పాలు చేస్తున్నారో కూడా మనం చూస్తూ ఉన్నాం సోదరులు.